నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పేమెంట్స్ విషయంలో మాత్రం ఇప్పటి నుంచి జరగబోయే పేమెంట్స్ కూడా సరే, పాత వాటికి ఎటు మీరు జాగ్రత్తగా చూసుకోండి, తీర్మానాలు రిజిస్టర్ తీసేసుకోండి అని చెప్పాము.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కార్యాలయంలో ఎంపీడీవో చంద్రశేఖర్, ఎంఆర్ఓ సురేష్ ఆధ్వర్యంలో మండలంలో గల నలభై ఒక్క పంచాయతీలకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం స్పెషల్ ఆఫీసర్ ఏర్పాటు చేయడం జరిగింది.
దాంతోపాటు గతంలో ఏమైనా కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఏమైనా ఉంది అంటే మీ సెక్రటరీస్ అందరూ గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా నలభై ఒక్క మంది స్పెషల్ ఆఫీసర్లకు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగున గ్రామంలో జరగవలసిన శానిటేషన్ మరియు గ్రామాల అభివృద్ధికి చేయవలసిన కార్యక్రమాల గురించి తెలియజేయడం జరిగినది.
ఆల్రెడీ ఇంత స్ట్రీట్ లైట్స్ తెప్పించారు గతంలో, మాకు తెలుసు, మేము చూసాము.
స్పెషల్ ఆఫీసర్లు మరియు పంచాయతీ కార్యదర్శులు సమన్వయంతో గ్రామం అభివృద్ధికి తోడ్పడవలసిందిగా పలు సూచనలు తెలిపారు.
మీరు ఎక్కడ ఇబ్బంది పడకండి, మనం సాల్వ్ చేయగలుగుతాం. స్పెషల్ పేమెంట్స్ విషయంలో మాత్రం ఇందాక చెప్పినట్లు ఇప్పటి నుంచి జరగబోయే పేమెంట్స్ కూడా సరే, పాత వాటికి ఎటు మీరు జాగ్రత్తగా ఉండండి, తీర్మానాలు రిజిస్టర్ తీసేసుకోండి అని చెప్పాము. దాంతోపాటు గతంలో ఏమైనా కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఏదైనా ఉంది అంటే సెక్రటరీస్ అందరూ గుర్తుపెట్టుకోండి. అంటే ఇంత స్ట్రీట్ లైట్స్ తెప్పించారు గతంలో, మాకు తెలుసు, మేము చూసామన్నా కూడా ఇప్పుడు మీరు రాయొద్దు. ఇప్పుడు మీరు ఎలాంటి తీర్మానం అప్పుడే రాసి ఉండాలి. అప్పుడు రాయని ఏది కూడా ఇప్పుడు మీరు కొత్తగా ఈ డేట్లో రాయొద్దు. ఈ డేట్లో ఏ తీర్మానాలు రాయొద్దు. మీరు ఎక్కడ ఇబ్బంది పడకండి, మనం సాల్వ్ చేయగలుగుతాం. అప్పుడు రెజల్యూషన్ లేదు, స్పెషల్ ఆఫీసర్స్ ఎంక్వైరీ చేసుకుంటారు, చూస్తారు, ఏదైనా అవసరం జెన్యూన్ అనుకుంటే. కానీ వాళ్ళకి హెల్ప్ చేయవాలి అనే ఉద్దేశంతో మీరు ఎక్కడ ఇరుక్కోకండి. అంత ఇన్ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నారు రెండు సార్లు. ఒక్కొక్కసారి సడన్ గా క్లియర్ అయిపోయింది. ఇక జరగబోయేటువంటి వాటికి కూడా మీకు కొంత డబ్బు అవసరం పడుతుంది. ఇప్పుడు అన్నిటికంటే ఫస్ట్ అవసరం వచ్చేది మనకి దేనికి? పంచాయతీ ట్రాక్టర్ తిరగాలి, డైలీ తిరగాలి, డీజిల్ కావాలి. ఈ డీజిల్ కావాలి అంటే ఒక్కొక్కసారి మనం పోవచ్చు బంక్. మరి ఏం చేయాలి? బంకులో ఆల్రెడీ మన సెక్రటరీస్ అందరికీ తెలుసు, ఎక్కడ ఒక చోట అకౌంట్ ఉంది, అక్కడ ఎక్కడ ఒక చోట అకౌంట్ ఉంది. ఆ అకౌంట్ ఉన్న చోట ఆ బంక్ అతన్ని కలిసి రిక్వెస్ట్ చేసి పేమెంట్ మంత్లీ చేస్తాము, లేదా ఫోర్ట్ నైట్ పదిహేను రోజులకు ఒకసారి చేస్తాము, రెగ్యులర్ వర్క్ సఫర్ అవ్వకుండా డీజిల్ కూపన్స్ ఇస్తాము, అడ్వాన్స్ కూపన్స్ తీసుకొని చేయాలి. లేదా పంచాయతీలో ఫండ్ కనుక అందుబాటులో ఉంటే మీకు యాక్చువల్గా పవర్స్ ఇచ్చిన తర్వాత మీరు పేమెంట్ చేసి అడ్వాన్స్ ఇచ్చి లేదా కొంత అడ్వాన్స్ కట్టు వాళ్ళ దగ్గర మీరు కూపన్స్ తీసుకోవచ్చు. ఆ కూపన్స్ మీరు సెక్రటరీ ఇద్దరు కూడా సైన్ చేసి ఇచ్చి పంపిస్తేనే డీజిల్ పోసేలాగా చేసుకోండి. ట్రాక్టర్ తాళాలు కూడా కంపల్సరీ పంచాయతీ సెక్రటరీ దగ్గరే ఉండాలి, మీ అందరికీ తెలుసు. ట్రాక్టర్ కీస్ కూడా మీ దగ్గరే ఉండాలి. యాక్చువల్గా ఇప్పుడు ఎంపీడబ్ల్యూఎస్ దగ్గర ఉన్నాయి కానీ అవి మీ దగ్గరే ఉండాలి రూల్ ప్రకారం.
కాకపోతే ఏంటంటే మీ దగ్గర ఉంటే ఆరింటికి శానిటేషన్ వెళ్తే ఇబ్బంది అవుతుంది. మీరంత పొద్దున్నే వాళ్ళకి ఇవ్వలేరు కాబట్టి మనం సరే ఎంపీడబ్ల్యూఎస్ దగ్గర ఉన్నా ఓకే చేస్తున్నాము. బట్ అఫీషియల్గా మాత్రం ఆన్ పేపర్ మాత్రం అది కీస్ మీ దగ్గర ఉన్నట్టు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్సనల్ యూజ్కి, ముఖ్యంగా రేలగారపల్లి లాంటి జీపీల్లో, భాగ్యనగర్, తర్వాత ఇంకా కొన్ని చోట్ల రెగ్యులర్గా అక్కడ ఇక్కడ ట్యాంకర్లు మాదారం ట్యాంకర్లు అట్లా పెడతారు, తీసుకెళ్ళి ఆ ట్రాక్టర్ పంపిస్తారు, వాళ్ళు సొంత కాంట్రాక్ట్ సర్పంచ్ పంచాయతీ డెవలప్మెంట్ కోసం ఏదో చేశారులే అని చెప్పి కొంచెం ఒక చిన్న sympathetic like any other citizen ఇప్పుడు. సో మీరు ఇప్పుడు ఏదైనా చేస్తే, హెల్ప్ ఎక్స్టెండ్ చేస్తే మీరు అది పూర్తిగా ఇల్లీగల్గా చేసినట్టు. సో ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయకండి. అది కంపల్సరీగా మీరు చూసుకోవాలి, స్పెషల్ ఆఫీసర్స్ కూడా చూసుకోవాలి. తర్వాత మిగతా యాక్టివిటీస్ అన్ని కూడా మీ అందరికి తెలుసు. మన దగ్గర అందరూ ఫీల్డ్ స్టాఫ్ దాదాపు ఎక్సెప్ట్ ఒక నలుగురు ఐదుగురు, ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నట్టున్నారు జూనియర్ అసిస్టెంట్స్, మినిస్ట్రియల్ స్టాఫ్. మిగతా అందరూ కూడా ఎగ్జిక్యూటివ్ స్టాఫే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫీల్డ్ వర్క్ అవగాహన ఉంది. మీ గురించి కూడా అగ్రికల్చర్ స్టాఫ్ గురించి కూడా జేడీ గారు అడిగారు ఇందాక కలెక్టర్ గారిని, ఒప్పుకోలేదు. ఎలక్ట్రిసిటీ వాళ్ళ గురించి ఎంతమంది గెస్టెడ్ ఆఫీసర్లు దొరుకుతారు? నాన్ గెస్టెడ్ ఆఫీసర్లు కూడా అయిపోయినా అందరూ ఇంకా షార్టేజ్ ఉంది ఒకటి రెండు. సో తీర్మానాలు రిజిస్టర్ తీసుకున్న ఇచ్చి అంటే హ్యాండ్ ఓవర్ చేసుకున్న సెక్రటరీస్ ఇంకా చేసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారా? మీ దగ్గర ఉంది కదా. టెక్నికల్లీ వాళ్ళ కస్టోడియన్ ఆఫ్ ఆల్ రికార్డ్స్. అట్లనే డిఎస్కేఎస్ ఎక్కడ జీపీలో లేవు కదా, ఎక్కడ ఉందా మీ దగ్గర? ఇక్కడ కూడా ఉండకూడదు. ఇప్పుడు పంపించేయమన్నారు, ఇక్కడ నుంచి కూడా పంపించేస్తున్నాము. సో సో పానిక్ అవ్వాల్సిన అవసరమే లేదు. అవసరం ఉంటే ఎవరు లేకపోయినా నడిపించగలిగే ధైర్యం, కాన్ఫిడెన్స్ మీకు ఉండాలి. ఎవరు లేకున్నా కానీ నడిపించగలుగుతారు కదా. పే చేసి కొంచెం విని ఫోన్ కాల్ అటెండ్ అవుతే ninety percent of your job is done. మిగతా ఏంటంటే ఉంటే ఫైనాన్షియల్ రిసోర్స్ క్రంచ్ అంతే. డబ్బు దొరకక, బడ్జెట్ లేక, ఫండ్స్ రాక, లేకపోతే ఏదైనా శాంక్షన్ లేకనో ఇబ్బంది అవుతుంది. అదర్వైజ్ మిగతా అంతా కూడా manageable and within your capacity also అన్ని మీరు చేయగలుగుతారు. సో సెక్రటరీస్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, అదర్వైజ్ మనం స్పెషల్ ఆఫీసర్స్ని పంపించేయచ్చు, సెక్రటరీస్తో కంటిన్యూ చేస్తాం.
ఒకటే పాయింట్ చెప్తాను. డిపార్ట్మెంట్ లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చి మరి స్పెషల్ ఆఫీసర్ మనం అపాయింట్మెంట్ చేసాం. సెక్రటరీలు ప్రాపర్గా గైడ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను నేను కూడా స్పెషల్ ఆఫీసర్ అనుకోండి, నేను కన్సర్న్ సెక్రటరీని అడుగుతాను. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎండీ గారి దగ్గరికి పోతాను. కానీ అందుకని మీరు ప్రాపర్గా గైడ్ చేయండి. మనకి మన మండలంలో అటువంటి సమస్య ఏమి రాకుండా ఉండాలి, మిస్గైడ్ చేయొద్దు. అర్థమైందా? వాళ్ళు రాలేని పరిస్థితి ఉంటుంది. మీరు కానివ్వండి అన్నప్పుడు మీరు అది మ్యూచువల్ అండర్స్టాండింగ్ జరగాలి తప్పించి దాన్ని ఎక్స్ప్లాయిట్ కాకుండా అలా చేస్తే బాగుంటుంది. ఇది ఒకటి నేను చెప్పాలి, ఇది అందరికీ వర్తిస్తుంది. Not only నాకు ఒక్కడికైనా కాదు, అందరు స్పెషల్ ఆఫీసర్లు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి ఉన్నారు.
మీరు కూడా స్పెషల్ ఆఫీసర్స్ కూడా గుర్తుపెట్టుకోండి, చాలా మండలాల్లో గతంలో పంచాయతీలు సర్పంచులు ఉన్నప్పుడు కూడా స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. మీరందరూ కూడా ఎక్సెప్ట్ కొంతమంది జూనియర్ అసిస్టెంట్స్ కేడర్లో ఉన్న వాళ్ళు తప్పితే మీరందరూ కూడా ఎక్కడో ఒక చోట స్పెషల్ ఆఫీసర్స్ గతంలో చేశారు, చాలా మంది చేశారు. మనకేమో మన దగ్గర అందరం ఒకటే, ఎవరు క్యాడర్ డిఫరెన్సియేషన్ అట్లా కూడా ఏమి ఉండదు.
ఇందులో స్పెషల్ ఆఫీసర్లు కూడా అప్పుడు అప్పుడు అవాయిడ్ చేసాం కాబట్టి క్వశ్చన్ చేసాక మనకి దానికి ఉండదు.
ఓన్లీ
అది మనం మేనేజ్ చేసుకోవాలి. మన రెగ్యులర్ వర్క్తో పాటు మనం దాన్ని కూడా మేనేజ్ చేసుకోవాలి.
మేము కొంచెం ఎక్స్పీరియన్స్ అంతే కాబట్టి ఎప్పుడైనా సరే క్లారిఫై చేస్తాము, ఏ ఇబ్బంది లేదు. పూర్తి భారం మీదే వేసుకొని పని చేస్తాము. మీరందరూ గుర్తించాల్సింది ఏంటంటే స్పెషల్ ఆఫీసర్స్ గతంలో కూడా పంచాయతీలకు అన్నిటికీ ఉన్నారు, మండలాలకి స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, కాన్స్టిట్యున్సీ కూడా స్పెషల్ ఆఫీసర్స్ కూడా స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. మండల special officers, constituency special officers ఇప్పుడు కూడా ఉన్నారు. కొంతమంది జిల్లా స్థాయి అధికారులను కూడా కొన్ని పంచాయతీలకి స్పెషల్ ఆఫీసర్గా వేశారు. పండితాపురం లాంటిది కాంప్లికేటెడ్ పెద్ద పంచాయతీలు కాంప్లికేటెడ్ అనుకున్న వాటికి జిల్లా స్థాయి అధికారులు కూడా వేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ ప్రోగ్రామ్ లో జిల్లా స్థాయి అధికారులు కూడా పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా వేశారు. సో ఇది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.